ఈ అమ్మాయి రోడ్డు పక్కన బండిపై టిఫిన్ అమ్ముతూ ఉంటుంది. ఇంతలో ఈమెకు తన బండి దగ్గరకు లగ్జరీ కార్ రావడం కనబడుతుంది. వెంటనే ఈమె తన బండి స్టార్ట్ చేసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఫుడ్ ఆర్డర్ ఇచ్చిన కస్టమర్లు ఈమెను ఆగమంటూ అరుస్తూ ఉంటారు. ఆ తరువాత ఈమె ఊరికి దూరంగా వెళ్ళాక ఆ కారు ఇక రావట్లేదని అనుకుంటుంది. కానీ పైకి చూసేసరికి ఈమెను ఫాలో అవుతూ ఒక హెలికాప్టర్ వస్తుంది. అదే విధంగా కొన్ని లగ్జరీ కార్లు వచ్చి ఈ అమ్మాయిని చుట్టుముట్టేస్తాయి. ఇంతలో ఆ కార్లలో నుండి కొందరు బాడీగార్డులు దిగి ఈ అమ్మాయికి నమస్కారం చెప్తారు. ఇంతలో కోటీశ్వరుడు ఈ అమ్మాయికి బొకే ఇచ్చి ఈమెను ప్రపోజ్ చేస్తాడు. కానీ ఈమె నీ వల్ల నా బిజినెస్ పోయింది అంటూ ఇతన్ని తిడుతూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు నీ కోసం నేను ఒక రెస్టారెంటే కొనిస్తానని చెప్తాడు. కాకపోతే ఇప్పుడు నేను విదేశాలకు వెళ్తున్నానని, 10 సంవత్సరాల వరకు తిరిగి రానని ఈ అమ్మాయితో చెప్తాడు. అలాగే ఒకసారి నా కంపెనీకి వస్తే నీతో మాట్లాడే పని ఉందని చెప్తాడు. అప్పుడు ఈమె ఈ కుర్రాడి కంపెనీ దగ్గరకు వెళ్తుంది. అయితే ఈమె చూసుకోకుండా అక్కడ ఉన్న ఒక చెడ్డ అమ్మాయిని గుద్దేయగా ఆమె చేతిలో ఉన్న కాఫీ ఆ చెడ్డ అమ్మాయి డ్రెస్ పై పడిపోతుంది. వెంటనే ఈమె ఈ అమ్మాయిని తిడుతూ ఈ డ్రెస్ ఖరీదు ఎంతో తెలుసా అంటూ ఈ అమ్మాయిపై గొడవ పడుతుంది. దీంతో ఈ అమ్మాయి ఆమెకు సారీ చెప్పి తన దగ్గర ఉన్న చున్నీని చెడ్డ అమ్మాయికి ఇవ్వగా కాఫీ పడిన ఆ చెడ్డ అమ్మాయి చున్నీని ఈ అమ్మాయికి ఇస్తుంది. అయితే కంపెనీలో ఉన్న వాళ్ళకి బాస్ లవర్ వస్తుందని ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేయండి.